To my channel The Divine Connection with Shiva and Krishna. Om Shri గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భూలోక వైకుంఠమైన srirangam శ్రీరంగనాథుడు రంగనాయకి అమ్మవారితో కొలువై ఉన్న దివ్య క్షేత్రం. ఇక్కడ కొలువై ఉన్న శ్రీరంగనాథ స్వామి బ్రహ్మదేవుని యొక్క తప ఫలితంగా స్వయంగా శ్రీ మహావిష్ణువు చేత సృజించబడిన స్వయంభూ విగ్రహం. ఈ శ్రీరంగనాథుడు ఎన్నో వేల సంవత్సరాలు సత్యలోకంలో బ్రహ్మచేత పూజలందుకుని భక్తులను అనుగ్రహించటానికై ఈ భూమిపైకి దిగి వచ్చి శ్రీరంగంలో కొలువై పూజలందుకుంటున్న అవ్యాజ కారుణ్యమూర్తి. అటువంటి శ్రీరంగనాథుని యొక్క దివ్యగాథను, ఆ స్వామి మహత్యాన్ని ఒకానొక సందర్భంలో రుద్రుడు నారదుడికి తెలియజేశారు. ఆ దివ్యగాథని శ్రీరంగనాథుని యొక్క అనుగ్రహంతో ఈరోజు మనం తెలుసుకుందాం. సృష్టి ఆరంభ కాలంలో బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు కోసం ఘోర తపస్సు ఆచరించాడు. ఆ తపస్సుకు ప్రీతి చెందిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మ ఎదుట ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు బ్రహ్మ, స్వామి, ఎల్లప్పుడూ మిమ్మల్ని నిత్యం సేవించుకునే విధంగా మీ యొక్క స్వయం వ్యక్త విగ్రహాన్ని నాకు అనుగ్రహించండి అని కోరుకున్నాడు. బ్రహ్మ కోరికకు ప్రీతి చెందిన శ్రీ మహావిష్ణువు తక్షణమే తన నుండి ఒక దివ్యమైన స్వయం వ్యక్త విగ్రహాన్ని రంగవిమాన గోపుర సహితంగా సృజించి అనుగ్రహించారు. ఇంకా బ్రహ్మతో ఇలా అన్నారు: బ్రహ్మ, రానున్న కాలాల్లో నేను నా భక్తులను అనుగ్రహిస్తూ భూలోకంలో srirangam, శ్రీముష్ణం, వెంకటాద్రి, శాలిగ్రామం, నైమిషారణ్యం, తోటాద్రి, పుష్కర్, బద్రి అను ఎనిమిది క్షేత్రాల్లో స్వయంగా వ్యక్తమవుతాను అని వరాన్ని అనుగ్రహించి అంతర్ధానమయ్యారు. అలా స్వామి స్వయంభూగా వెలసిన మొట్టమొదటి దివ్యక్షేత్రం ఈ శ్రీరంగమే. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు అనుగ్రహించిన రంగనాథస్వామి యొక్క విగ్రహాన్ని బ్రహ్మ అత్యంత భక్తి శ్రద్ధలతో తన సత్యలోకానికి తీసుకుని వెళ్ళి వేద మంత్రాలతో విరజానది ఒడ్డున శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించి పూజించుకున్నాడు. కొంతకాలం తర్వాత ఆ స్వామి యొక్క నిత్య పూజా కైంకర్యాల నిమిత్తమై స్వయంగా సూర్య భగవానుడిని నియమించాడు. తరువాతి కాలంలో ఆ కైంకర్యాల బాధ్యతను సూర్యభగవాను నుండి వైవస్వత మనువు స్వీకరించాడు. తరువాత వైవస్వత మనువు ఆ బాధ్యతను తన కుమారుడైన ఇక్ష్వాకు చక్రవర్తికి అప్పచెప్పాడు. భరతఖండంలో అయోధ్య అను అద్భుత నగరాన్ని స్థాపించి దానిని రాజధానిగా చేసుకుని సమస్త భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలించిన సూర్యవంశ ప్రభువు ఈ ఇక్ష్వాకు చక్రవర్తి. తన తండ్రి వైవస్వత మనువు తనకు అనుగ్రహించిన sriranganathaswamy యొక్క విగ్రహాన్ని అయోధ్య నగరంలో తన అంతఃపురంలో ప్రతిష్ఠించుకుని పూజించుకోవాలి అన్న కోరిక కలిగింది ఇక్ష్వాకు చక్రవర్తికి. దానికోసం తను కొన్ని వందల సంవత్సరాలు తపస్సు ఆచరించి బ్రహ్మను ప్రసన్నం చేసుకుని బ్రహ్మ అనుమతితో ఆ విగ్రహాన్ని అయోధ్యలో ప్రతిష్ఠించాడు.
ఆ విధంగా ఆదిశేషునిపై శయనించి ఉన్న దివ్యమైన శ్రీరంగనాథస్వామి విగ్రహం రంగ విమాన సహితంగా సత్యలోకం నుంచి ఈ భూమండలంలోని అయోధ్యకు చేరుకుని పూజలందుకుంది. అప్పటి నుండి ఇక్ష్వాకు వంశంలో ఎందరో చక్రవర్తులు రంగనాథ స్వామిని కులదైవంగా భావిస్తూ భక్తితో ఆరాధించి తరించారు. ఈ ఇక్ష్వాకు వంశంలోనే తరువాతి కాలంలో స్వయంగా నారాయణుడు శ్రీరామచంద్రునిగా అవతరించాడు. అలా అవతరించిన శ్రీరామచంద్ర ప్రభువు లోకాన్ని అనుగ్రహిస్తూ రావణ సంహారం గావించి ధర్మాన్ని స్థాపించి విభీషణుడిని లంకకు పట్టాభిషిక్తుణ్ణి చేశారు. రావణ సంహారానంతరం సీతాసహితంగా అయోధ్యకు తిరిగి వచ్చిన శ్రీరామునకు పట్టాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ అభిషేక మహోత్సవానికి హనుమంత, సుగ్రీవ, విభీషణాదులు మరియు ఎందరెందరో మహాత్ములు హాజరయ్యారు. విభీషణుడు శ్రీరాముడి యొక్క పరమభక్తుడు కావటం వల్ల పట్టాభిషేకానంతరం రాముడి యొక్క ఎడబాటు తట్టుకోలేక రాముణ్ణి వదిలి తిరిగి లంకకు వెళ్ళటానికి ఏమాత్రం ఇష్టపడలేదు. అప్పుడు శ్రీరాముడు విభీషణుడికి తన కర్తవ్యాన్ని బోధిస్తూ విభీషణుడి ప్రీతి కోసం ఇప్పటి వరకు తరతరాలుగా ఇక్ష్వాకు వంశజుల చేత పూజలందుకుంటున్న శ్రీ రంగనాథస్వామి విగ్రహాన్ని విభీషణుడికి బహుకరించి, విభీషణ, నీవు ఈ విగ్రహాన్ని నా ప్రతిరూపంగా భావిస్తూ దీనిని నువ్వు లంకానగరానికి తీసుకుని వెళ్ళి అక్కడ ప్రతిష్ఠించుకుని పూజించుకో అని అనుగ్రహించారు. స్వయంగా శ్రీరాముడి చేత పూజించబడిన విగ్రహం ఆ రంగనాథస్వామి విగ్రహం. అందుకే ఆ విగ్రహాన్ని పెరియ పెరుమాల్ అని పిలుస్తారు. స్వయంగా శ్రీరాముడి ప్రతిరూపమై అయిన ఆ రంగనాథ విగ్రహాన్ని బహుమానంగా పొందిన విభీషణుడు సంతోషంగా దానిని తన శిరస్సుపై మోస్తూ అయోధ్య నుండి దక్షిణ దిశగా లంకా నగరానికి పయనమయ్యాడు. కాని పరమ పవిత్రమైన శ్రీ రంగనాథస్వామి విగ్రహం లంకకు చేరుకుంటే రాక్షస వంశం బలపడి లోకానికి తీరని హాని జరుగుతుంది కాబట్టి ఆ విగ్రహం లంకకు చేరకుండా ఆపటం కోసం దేవతలంతా గణపతిని ప్రార్థించారు. వారి ప్రార్థనకు ప్రీతి చెందిన గణనాథుడు ఒక గొల్ల పిల్లవాడి రూపంలో రంగంలోకి దిగాడు. ఈ లోపులో సంధ్యా సమయం ఆసన్నమయ్యింది. సంధ్యావిధులు నిర్వహించుకోవాలి అని అనుకుంటున్న విభీషణుడికి ఆ గొల్ల పిల్లవాడు తారసపడ్డాడు. వెంటనే విభీషణుడు ఆ గొల్ల పిల్లవాడితో, నాయనా, దయ ఉంచి కొద్దిసేపు నీవు ఈ విగ్రహాన్ని పట్టుకోగలిగితే నేను తక్షణమే వెళ్ళి నా సంధ్యావిధులు పూర్తి చేసుకుని వస్తాను. దీనిని పొరపాటును కూడా నేలపై పెట్టకూడదు సుమా. నీవు నాకు ఈ ఉపకారం చేసి పెడితే నీకు ఏమి కావాలంటే అది ఇస్తాను అని వేడుకున్నాడు. అప్పుడు ఆ గణనాథుడు, దానిలో ఏముంది, తప్పక పట్టుకుంటాను. కాకపోతే మా గురువుగారు పిలిస్తే మాత్రం నేనిక్కడ ఒక్క క్షణం కూడా నిలవలేను, వెంటనే వెళ్ళిపోతాను అని షరతు పెట్టాడు. దానికి విభీషణుడు, సరే నాయనా, నేను తొందరగానే వచ్చేస్తాను. ఒకవేళ నీ గురువు నిన్ను పిలిస్తే మూడుసార్లు నన్ను పిలువు. ఆ పిలుపు వినగానే నేను వెంటనే వచ్చి విగ్రహాన్ని తీసుకుంటాను అని చెప్పి దానిని గణేశుడికి అప్పచెప్పి కావేరీ నదిలో అర్ఘ్యం ఇవ్వటానికి వెళ్ళాడు. విభీషణుడు అలా వెళ్ళగానే గణేశుడు తెలివిగా విభీషణ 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 అని మూడుసార్లు పిలిచి వెంటనే ఆ విగ్రహాన్ని నేలపై పెట్టి పారిపోయాడు. సంధ్యావిధులు పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన విభీషణుడు విగ్రహం నేలపై ఉండటం చూసి హతాశుడైపోయాడు. చూస్తూ ఉండగానే ఆ పిల్లవాడు అక్కడ ఉన్న ఒక పర్వతంపై చేరుకుని అదృశ్యమైపోయాడు. ఆ విగ్రహాన్ని ఎంతగా లేపాలి అని చూసినా అది కొంచెం కూడా కదల్లేదు. అక్కడే ప్రతిష్ఠించబడింది. ఆ ప్రదేశమే చంద్రపుష్కరిణి సమీపంలో ఉన్న శేషపీఠం. విభీషణుడికి దుఃఖం ఆగలేదు. కన్నీరు మున్నీరుగా విలపించాడు. మరుక్షణమే శ్రీరాముడు విభీషణుడి ముందు ప్రత్యక్షమై, విభీషణ, నీవు దుఃఖించాల్సిన పని లేదు. ఇదంతా నా సంకల్పంతోనే జరిగింది. నేను ఇక్కడే కొలువై ఉండాలి అన్నదే నా సంకల్పం. నీవు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి నన్ను పూజించుకోవచ్చు అని ఓదార్చి పంపించారు. ఇప్పటికీ ప్రతిరోజు రాత్రి విభీషణుడు శ్రీరంగం వచ్చి రంగనాథుణ్ణి పూజించుకుంటాడు అని అంటారు పెద్దలు. అసలు ఈ శ్రీరంగనాథుడు అయోధ్యను వదిలి శ్రీరంగం రావటం వెనక ఒక భక్తుడి యొక్క ఆర్తి ఉంది. అతనే ధర్మవర్మ. శ్రీరంగ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న చోళ చక్రవర్తి ఈ ధర్మవర్మ. ఒకరోజు ధర్మవర్మ అయోధ్యలో దశరథుడు నిర్వహించిన పుత్రకామేష్టి యజ్ఞానికి హాజరయ్యాడు. అక్కడ అయోధ్యలో ఉన్న శ్రీ రంగనాథుని యొక్క విగ్రహాన్ని దర్శించుకుని పులకించిపోయాడు. ఆ స్వామిని తన నగరంలో ప్రతిష్ఠించి పూజించుకోవాలి అని కోరిక కలిగింది. వెంటనే తను కావేరీ నది ఒడ్డున చంద్రపుష్కరిణి సమీపంలో స్వామి కోసం తపస్సు ఆచరించడం మొదలుపెట్టాడు. అతని తపస్సు గురించి తెలిసిన మహర్షులు అక్కడికి చేరుకుని ఆ రాజుతో, ధర్మవర్మ, నీ మనసులోని కోరిక మాకు తెలుసు నాయనా. నీవు కోరుకున్నట్టే శ్రీరంగనాథుడు రంగవిమాన సహితంగా అతి త్వరలోనే ఇక్కడికి రాగలరు. ఇక నీవు నీ తపస్సును విరమించు అని అభ్యర్థించారు. రాజు తపస్సు విరమించి ఆ క్షణం నుంచి స్వామి రాకకై ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ విధంగా తన భక్తుడైన ధర్మవర్మ కోరిక మేరకు విభీషణుని నిమిత్తంగా చేసుకుని స్వామి ఒక లీలను నడిపి రంగనాథ విగ్రహాన్ని శ్రీరంగం చేరేలా చేశారు. స్వామి అనుగ్రహానికి ధర్మవర్మ ఎంతగానో సంతోషిస్తూ ఆ రంగ విమానం కోసం ఒక దివ్య భవ్య మందిరాన్ని నిర్మింపచేసి ఆగమశాస్త్ర ప్రకారం స్వామికి నిత్య కైంకర్యాలు నిర్వహింపజేశాడు. ఇప్పటికీ ఆ రంగ విమానం చుట్టూ ఉన్న ప్రాకారాన్ని ధర్మవర్మ వీధి అని పిలుస్తారు. ఈ విధంగా చాలా కాలం ధర్మవర్మ మరియు ఆయన వంశీకులు రంగనాథుణ్ణి ఎంతో భక్తితో కొలుచుకున్నారు. కానీ కాలక్రమంలో ప్రకృతి వైపరీత్యం కారణంగా రంగనాథుని యొక్క ఆలయం ఇసుకలో కప్పబడిపోయి ఎన్నో సంవత్సరాలు భూమిలోనే ఉండిపోయి లోకానికి కనుమరుగైపోయింది.
కొద్ది కాలం తరువాత చోళవంశంలో ఒక రాజు వేటకై వేట నిమిత్తమై అటుగా వెళ్తూ అలసటతో అక్కడ ఉన్న ఒక చెట్టు నీడలో విశ్రమించాడు. ఆ చెట్టుపై ఒక చిలుక ఉంది. అది తన తీయని స్వరంతో తదేకంగా ఒక శ్లోకాన్ని వల్లెవేస్తుంది. కావేరీ విరజాసేయం వైకుంఠం రంగమందిరం సా వాసుదేవో పన్నగేశ ప్రత్యక్షం పరమం పదం విమానం ప్రణవాకారం వేదశృంగం మహాద్భుతం శ్రీరంగసాయి భగవాన్ ప్రణవార్థ ప్రకాశకః అన్నది ఆ శ్లోకం. వైకుంఠంలో ప్రవహించే విరజానదే ఈ కావేరీ నది. ఈ శ్రీరంగమాలయం స్వయంగా వైకుంఠ ధామమే. ఇక్కడ కొలువై ఉన్న రంగనాథుడు స్వయంగా శ్రీ మహావిష్ణువే. ఆ విమాన గోపురం స్వయంగా ఓంకార స్వరూపమే. నాలుగు గోపురాలు నాలుగు వేదాలకు ప్రతీకలు అన్నదే ఆ శ్లోకానికి అంతరార్థం. ఆ చిలుక పలికిన ఆ శ్లోకం యొక్క అంతరార్థాన్ని గ్రహించిన రాజు వెంటనే ఆ చెట్టుకి పశ్చిమం వైపు తవ్వించాడు. కాని ఏదీ బయటపడలేదు. శ్రీ మహావిష్ణువే రాజు కలలో ప్రత్యక్షమై తాను ఆదిశేషునిపై శయనించి ఉన్న ఖచ్చితమైన ప్రదేశాన్ని తెలియజేశారు. వెంటనే ఆ రాజు సంతోషంగా స్వామి చెప్పిన ప్రదేశంలో తవ్వించగా దివ్యమైన బంగారు రంగ విమానం బయటపడింది. ఆర్ద్రమైన కన్నులతో శ్రీరంగనాథుణ్ణి కీర్తించాడు. ఆ రంగ విమానాన్ని పునఃప్రతిష్ఠించి అద్భుతమైన దివ్య ఆలయాన్ని నిర్మింపచేసి ఘనంగా పూజాధికాలను నిర్వహించాడు. తరువాతి కాలంలో ఎందరో చోళ పాండ్యరాజులు, ముఖ్యంగా కులశేఖరుడు ఈ ఆలయాన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇదే శ్రీరంగనాథుని యొక్క దివ్య చరిత్ర. భూలోక వైకుంఠమైన శ్రీరంగంలో కొలువై ఉన్న శ్రీరంగనాథ రంగనాయకి అమ్మవార్ల యొక్క దివ్య చరణాలకు నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవద్గీతతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. krishna సఖి.